మన ఊరి ముచ్చటకు స్వాగతం. చెరువుల ద్వారా సాగు చేసుకున్న వరి పంటలు యాసంగిలో పంటలు ఎండిపోతున్న మండల వ్యవసాయ అధికారి స్థానిక పంటలను పర్యవేక్షించకపోవడంతో పొట్టదశలో ఉన్న వరి పొలాలు బూడిద పాలవుతున్నాయని బీర్కూర్ మండల కేంద్రంలో గల రైతులు కన్నీరు మున్నీరు అవుతున్నారు. బీర్కూర్ పెద్దవాగు క్రింద గల బీరన్న జందర్ వాగు శివార్లో గల ఎనిమిది వందల బై ఒకటి సర్వేలో ఉన్న వెయ్యి ఎకరాల వరి పంట పొలాలకు నీరు అందకపోవడంపై ఏవోలు ఏఈఓలు ఇంతవరకు వచ్చి సందర్శించిన దాఖలు లేవని అన్నారు. రైతు వేదికలకు పలుసార్లు వెళ్ళినా రైతు వేదికకు మూతలు పడి ఉంటున్నాయని అన్నారు. వరి సాగుకు ఎకరానికి ముప్పై నుండి ముప్పై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టడం జరిగిందని అన్నారు. దీనితో పాటు పంట పొలాలకు నియోజకవర్గ స్థాయి అధికారులు పర్యవేక్షించిన దాఖలే ఏకరువాయని పేర్కొన్నారు. ఈ పెద్దవాగు చెరువు ద్వారా కిష్టాపూర్, బీర్కూర్ గ్రామ రైతులకు సాగునీరు అందుతుందని అన్నారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో కిష్టాపూర్ గ్రామ రైతులు పెద్దవాగు చెరువు నీటిని మళ్లించుకోవడంతో పంటలు ఎండిపోతున్నాయని పేర్కొన్నారు. పెద్దవాగులో సాగునీరు సమృద్ధిగా నీరు వస్తుందని ఎన్నో ఆశలతో పంటలు సాగు చేసిన అన్నదాతలకు చుక్కెదురవుతుందని అన్నారు. యాసంగి సీజన్ ప్రారంభంలో ధారాళంగా నీరందించిన గొట్టపు బావులు ఒక్కసారిగా మొండికేస్తున్నాయని అన్నారు. ఏం చేయాలో దిక్కుతోచక పంటలను కాపాడుకునేందుకు అన్నదాతలు నానా తంటాలు పడుతున్నారని పేర్కొన్నారు. పంటలు ఎండకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు గూర్చి పర్యటించాల్సిన మండల వ్యవసాయ అధికారులు నేడు ఏకరువయ్యారని అన్నారు. క్షేత్రస్థాయిలో అధికారులు పొట్టదశలో ఉన్న పంట పొలాలపై అవగాహన కల్పించకపోవడంతో పంట పొలాలు ఎండిపోతున్నాయని అన్నారు. దీనితో మండల కార్యాలయానికి రైతులైన రెడ్డి నర్సింహులు, వడ్లూరు నాగేష్, అంజుగొండ, గండాటం సాయిలు, గండాటం రమేష్, కుమ్మరి గంగారం, బాబుగొండ హనుమన్లు, కుమ్మరి దురుపతి, చెవుల పెద్దసాయిలు, నర్ర లక్ష్మణ్ రావడం జరిగిందని.